వీక్షకులందరికీ నమస్కారం మే నెల పదిహేనవ తారీఖున దేవగురు అయినటువంటి బృహస్పతి ప్రస్తుత వృషభ రాశి సంచారాన్ని వదిలిపెట్టి మృగశర నక్షత్రం మూడవ పాదం మిథున రాశిలోకి అనగా మిథున సంక్రమణం ఆయన చేయబోతూ ఉన్నారు ఈ సంక్రమణంలో భాగంగా ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయి అలాగే ప్రత్యేకించి ఈ గురుని యొక్క సంచారానికి సంబంధించినటువంటి సందేహాలు కొన్ని ఉంటాయి ఉదాహరణకి మిథున రాశిలో గురుని యొక్క సంచారం ప్రారంభమైనప్పుడు సరస్వతి నది పుష్కరాలు అనేటువంటివి వస్తాయి అలాగే ఈ గురుడు ప్రత్యేకించి ప్రతి సంవత్సరం గురు ద్వాదశ మాసాన్ని త్రింశన్మ అసంసే చరహ గురువు పన్నెండు నెలల పాటు ఒక రాశి ఎందు సంచారం చేయాలి చేస్తారు జనరల్ గా అయితే అయితే సంవత్సరంలో ఏమవుతుంది కొన్ని కొన్ని సందర్భాల్లో అతిచార గతే జీవవు గురునకు అతిచారము అనేటువంటి ఒక అవస్థ ఉంటుంది అలాగే వక్రత్వము అనేటువంటి మరొక అవస్థ కూడా ఉంటుంది అంటే సాధారణంగా గురుడు ప్రతి సంవత్సరంలోనూ కూడా రెండు రాసుల్లో సంచారాన్ని చేస్తారు ఇదే గురువు ఒక సంవత్సర కాలంలో మూడు రాసుల్లోకి ప్రవేశం చేస్తే అది అరిష్టయోగంగా చెప్పబడింది జ్యోతిష్ శాస్త్ర రీత్యా సాధారణంగా ఏమవుతుంది అంటే ఒక తొమ్మిది నెలల పాటు రాశిలో ఉండి ముందు రాశిలోకి వెళ్ళి వక్రించి మళ్ళా వెనక్కి వస్తూ ఉంటారు కానీ ఇక్కడ గురుని యొక్క ఫలితాలు చెప్పేటప్పుడు ఏం చెప్తాము సంవత్సర కాలం పాటు ఈ ఫలితమే ఉంటుంది అని చెప్తాం శ్రోతలు ఏం చేయాలి అంటే ఇప్పుడు మిథున రాశిలో గురుని యొక్క సంచారం వల్ల ద్వాదశ రాశులకి ఫలితాలు మనం చెప్తూ ఉన్నాం మధ్యలో అక్టోబర్ నెలలో గురుడు పునర్వసు నాలుగో పాదంలోకి వెళ్తారంటే కర్కాటక రాశిలోకి వెళ్ళి మళ్ళా డిసెంబర్ నెలలో మిథున్ రాశిలోకి వస్తారంటే మళ్ళా బ్యాక్ వస్తారు ఆ రెండు నెలలు మినహాయించి మిగతా పది నెలలకి ఈ ఫలితం అనేటువంటిది అన్వయం అవుతుంది కాబట్టి ఆల్మోస్ట్ సంవత్సరం పాటు కూడా గురుడిచ్చేటువంటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేటువంటి విషయాన్ని మనం చాలా క్లుప్తంగా ఈ వీడియో ద్వారా తెలుసుకోనవచ్చును అలాగే గురుని యొక్క కారకత్వాలు కొన్ని ఉంటాయి యజన కీర్తి గృహ కాంచన పుత్ర వస్త్ర అశ్వాది కారకో గురువు దేవగురువైన బృహస్పతి సంతానానికి కారకుడు వాహనానికి కారకులు ఆయన అలాగే గృహానికి భూమికి సంబంధించినటువంటి కట్టుబడులకి వాటికి కూడా కారకులు యజ్ఞయాగాది క్రతువులకి కారకులు తీర్థయాత్రలకి దైవ దర్శనాలకి వీటికి కారకులు ఒక్క గురుడు జాతకంలో గోచార రీత్యా బలంగా ఉంటే జాతకంలో బలం తక్కువగా ఉన్నా కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో గోచార గురుడు చాలా వరకు కాపాడతారు కాబట్టి ఈ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి గురుబలం లేదు గోచారంలో అంటే ఆ సంవత్సరం అంతా అదృష్టం ఉండదు దైవ బలం ఉండదు ఏ పని చేసినా కలిసి రాదు అనేటువంటి విషయాలు ఉంటాయి కాబట్టి ప్రతి రాశికి ఈ ఫలితాన్ని మనం అన్వయం చేసుకుంటూ వెళదాం ఈ గురుని యొక్క మార్పు కర్కాటక రాశి వారికి మే పదిహేనవ తారీఖున మారేటువంటి గురువు గురువుగా అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి ఇప్పటి వరకు లాభస్థాన స్థిత గురుడు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలను ఇచ్చారు ఇప్పుడు వ్యయగురునిగా సగం మాత్రమే శుభ ఫలితాలు అంటే అర్ధ శుభుడు అన్నారు జ్యోతిష్ శాస్త్రం అందు శుభములో వ్యయశ్చైవ వ్యయంలో వ్యయము అంటే పేర్లోనే ఉంది మనం ఉగాదిలో చూస్తాం రాజ్యపూజ్యం అవమానం ఆదాయం వ్యయం అని ఇలా వ్యయస్థానము అంటే ఖర్చుని సూచించేటువంటిది ఖర్చుని సూచించేటువంటి స్థానమందు శుభగ్రహమైనటువంటి గురుడు అందులో పూర్ణ శుభత్వాన్ని కలిగి ఉన్నటువంటి గురుడు సంచరించడం ద్వారా ఈ ఖర్చు అనేటువంటిది ఏ విధంగా అవుతుంది శుభమూల వ్యయశ్చైవ శుభమూలకంగా ఖర్చు పెడతారు అంటే ఏంటండి ధార్మిక కార్యక్రమాలకో తీర్థయాత్రలకో ఫంక్షన్స్ కో అంటే ఏదైనా పెళ్లిళ్ళు చేయడానికో పేరంటాళ్ళు చేయడానికో లేదా మనవులు మును మనవులు అని మనవులు లేదా వీళ్ళు పుట్టినప్పుడు లేదా సంతానం కలిగినప్పుడు వారి కోసమనో ఏదైనా బంగారం కొనిపెట్టడమో బట్టలు కొనిపెట్టడమో ఇలా ఏదైనా మన ఇంట్లో సంతోషకరమైనటువంటి కార్యక్రమాలు జరిగినప్పుడు వాటికి ధనాన్ని ఖర్చు పెడతారు కాబట్టి ఇక్కడ ఖర్చు అవుతోంది అనేటువంటి విషయం పట్ల బాధ ఉండదు అది అన్నారు శాస్త్రమందు శుభమూలకంగా వ్యయం ఉంటుంది అలాగే గురుడు పన్నెండవ స్థానం ఉన్నప్పుడు ఇంకొక శ్లోకం చెప్పారు ద్వాదశాష్టమ జన్మస్థ అన్నట్టు ఇక్కడ పన్నెండవ స్థానం గురుడు ఉన్నప్పుడు స్థాన చలనం స్థాన కురవంతి స్థాన భ్రష్టం ధనక్షయం ఇక్కడ ధనక్షయం అంటే శుభమూలకంగా అనుకున్నాం స్థాన చలనానికి అవకాశం ఉంటుంది కర్కాటక రాశికి సంబంధించినటువంటి ఎంప్లాయీస్ కానీ లేదా ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగస్తులు కానీ వాళ్ళకి ప్లేసు మార్పు జరగడానికి అవకాశం ఉంటుంది ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి అయితే ఇది ఆన్సైట్ ఆపర్చునిటీ కాదు అంటే ఇప్పుడు ప్రైవేట్ ఎంప్లాయీస్ ఉన్నారు వాళ్ళు విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయాలి అనుకుంటున్నారు దానికి ఇది అనుకూలిస్తుందా అంటే అది వారి జాతకం ప్రకారమే తప్పితే స్థాన చలనానికి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంది అంటే ఏంటి చేస్తూ ఉన్న ఉద్యోగంలో మార్పు లేదా ఉద్యోగం తాలూకు లొకేషన్లో మార్పు పనివేళల్లో మార్పు షిఫ్ట్ లో కూడా మార్పు ఉంటుంది అటువంటి వాటికి ఈ గురుడు ఎక్కువగా కారకత్వాన్ని వహిస్తారు అంతేకాక కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమవుతుంది అంటే ఈ పన్నెండవ స్థానం ఉండేటువంటి గురువు ఏదైనా అప్పు చేసి ఒక లగ్జరీగా ఉండేటువంటి స్థితికి కారణమవుతారు ఉదాహరణకి కారు కొనుక్కుంటారు పది లక్షల కారుకి వీళ్ళ దగ్గర రెండు లక్షలే ఉంటుంది మిగతా ఎమ్ది ఈఎంఐ అది అప్పే కానీ అది లగ్జరీని ఇస్తుంది కాబట్టి అలాగే ఇంకోటి ఇంకోటి గృహం కొనుక్కుంటారు ఈఎంఐల్లో కొనుక్కుంటారు ఇలాంటి వాటిని కొనుగోలు చేయడానికి అప్పు తీసుకుని ఆ అప్పు భారాన్ని మోస్తూ ప్రతి నెల ముందుకు సాగేటువంటి స్థితిగతులకి కూడా గురుడు కారణమవుతారు అలాగే ప్రత్యేకించి విదేశాల్లో ఉండేటువంటి కర్కాటక రాశి వారికి గురుడు మార్పు కొంత ఉపయోగపడుతుంది అంటే అక్కడ ఉద్యోగంలో నిలకడలేనిటువంటి స్థితులున్నా లేదా వ్యాపారపరంగా ఇబ్బందులున్నా ఒక కొలిక్కి రావడానికి స్థిరత్వం ఏర్పడడానికి గ్రహస్థితి కారణమవుతుంది కాబట్టి ఇక్కడ విదేశాల్లో ఉండేటువంటి వారికి మార్పు అనుకూలిస్తుంది స్వదేశంలో ఉండేటువంటి వారికి కొంత స్థాన చలనాన్ని మిశ్రమ పరిస్థితులను ఇస్తూ ఉన్నారు గురుడు ఈ శుభమూలకంగా ఈ వ్యయస్థానంలో గురుని యొక్క సంచారంలో మరిన్ని శుభ ఫలితాలని మనం పొందాలి అంటే శనగలు దానం చేయడం దత్తాత్రేయ దక్షిణామూర్తి ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉండడం గురు చరిత్రలు చక్కగా లేదో శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం శ్రీ గురు చరిత్ర లాంటివి పారాయణ చేస్తూ ఉండడం కర్కాటక రాశికి సంబంధించినటువంటి ఎంప్లాయీస్ కానీ లేదా ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగస్తులు కానీ వాళ్ళకి ప్లేస్ మార్పు జరగడానికి అవకాశం ఉంటుంది ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి అయితే ఇది ఆన్సైట్ ఆపర్చునిటీ కాదు అంటే ఇప్పుడు ప్రైవేట్ ఎంప్లాయీస్ ఉన్నారు వాళ్ళు విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయాలి అనుకుంటున్నారు దానికి ఇది అనుకూలిస్తుందా అంటే అది వారి జాతకం ప్రకారమే తప్పితే స్థాన చలనానికి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంది అంటే ఏంటి చేస్తూ ఉన్న ఉద్యోగంలో మార్పు లేదా ఉద్యోగం తాలూకు లొకేషన్లో మార్పు పనివేళల్లో మార్పు షిఫ్ట్ లో కూడా మార్పు ఉంటుంది అటువంటి వాటికి ఈ గురుడు ఎక్కువగా కారకత్వాన్ని వహిస్తారు అంతేగాక కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమవుతుంది అంటే ఈ పన్నెండవ స్థానం ఉండేటువంటి గురువు ఏదైనా అప్పు చేసి ఒక లగ్జరీగా ఉండేటువంటి స్థితికి కారణమవుతారు ఉదాహరణకి కారు కొనుక్కుంటారు పది లక్షల కారుకి వీళ్ళ దగ్గర రెండు లక్షలే ఉంటుంది మిగతా ఎమ్ది ఈఎంఐ అది అప్పే కానీ అది లగ్జరీని ఇస్తుంది కాబట్టి అలాగే ఇంకోటి ఇంకోటి గృహం కొనుక్కుంటారు ఈఎంఐ లో కొనుక్కుంటారు ఇలాంటి వాటిని కొనుగోలు చేయడానికి అప్పు తీసుకుని ఆ అప్పు భారాన్ని మోస్తూ ప్రతి నెలా ముందుకు సాగేటువంటి స్థితిగతులకి కూడా గురుడు కారణమవుతారు అలాగే చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటాను గురుబలం పెంచుకోవడానికి చదువుకునేటువంటి వారికి సహాయం చేయాలి పుస్తకాలు లేనటువంటి వారికి పుస్తకాలు కొనివ్వడం లేదా గ్రంథ పఠనం మీద ఎవరికైనా ఆసక్తి ఉంటే వాటికి వారికి గ్రంథాలని సమర్పణం చేస్తూ ఉండడం ఇలా మన శక్తి కొద్దీ దానం చేయడం ద్వారా కూడా గురుబలం పెరుగుతుంది పసుపు రంగు వస్త్రాలకి దూరంగా ఉండాలి గురువారం మౌనవ్రతాన్ని పాటించి పసుపు రంగు పళ్ళు ఏదైనా దానం ఇవ్వాలి ఇటువంటి వాటి ద్వారా కూడా కర్కాటక రాశి వారికి గురుబలం పెరిగి ఆనందదాయకంగా ఉంటుంది